హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ప్రసాద్ కాలారి గార్డెన్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మేమైతే nursery కి వచ్చానండి. నేను nursery అంటే ఎక్కడో ఏదో ఊరు కాదు, మా ఊళ్ళోనే. మా ఊళ్ళో nursery ఉంది. ఆ nursery కి వచ్చాను. Tadepalligudem తణుకు రోడ్లోని లక్ష్మీనారాయణ థియేటర్ దగ్గర సమీపంలో ఉంది ఇది nursery. అంటే కొద్దిగా రోడ్డు మీద కనబడదండి, రోడ్డు నుంచి కొద్దిగా లోపలికి ఉంటుంది. ఎదర ప్రహరీ గోడ అడ్డు వచ్చేసి ఉంటుంది. లక్ష్మీనారాయణ థియేటర్ పక్కన ఉంటుంది nursery. అంటే బయటికి కనబడదు, లోపల చాలా పెద్దదండి. చూస్తానే చాలా మొక్కలు ఉంటాయి మనకి. టెర్రస్ గార్డెన్ కానీ, ఇండోర్ కానీ, అవుట్డోర్ మొక్కలు కానీ, అసలు ఏవి కావాలంటే అవి ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి. ఇందులోని లేనిదంటూ ఏది ఉండదు. మొక్కలు, క్రోటస్ మొక్కలు ఏంటి, పళ్ళ మొక్కలు, కూరగాయ మొక్కలు, ఆకు మొక్కలు, సీడ్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. మొక్కలు మట్టుకు పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. గార్డెన్స్ కావాల్సినవి ఏ టు జెడ్ అన్నీ ఉంటాయండి వీళ్ళ దగ్గర. నేనైతే ఈరోజు వచ్చాను చూద్దామని, ఒకవేళ ఏం మొక్కలు ఉన్నాయి ఏంటి చూద్దామని చూస్తున్నాను. లోపల చూస్తున్నారు కదా, ఇదిగో నా nursery లోపలికి వెళ్తున్నా చూడండి. లోపల మొత్తం మన కుండీలో వేసుకునే అయితే తామరాకులు అయితే, తామర పూలు అయితే, నాసు మొక్కలు అవి కూడా కుండీలో చూడండి ఎలా ఉన్నాయి అవి. ఇవ్వండి క్రోటస్ మొక్కలు అటను. మరి ఇదిగోండి ఈ చెట్టు ఏదో కానీ కాయల కింద ఉంది, ఎలా ఉందో చూడండి. తెలిస్తే పేరు కామెంట్ చేయండి దాన్ని. ఆ చెట్టుని క్రోటస్ చెట్టు. ఈ చెట్లు చూసారు ఎలా ఉన్నాయి మొక్కలు, క్రోటన్స్ మొక్కలు చూస్తానికి చాలా బాగుంటుంది. రేట్లు కూడా అనుకూలంగా ఉంటాయి, బాగుంటుంది. ఇదిగోండి ఇన్ని ఉన్నాయి చూడండి మొక్కలు, క్రోటన్స్ మొక్కలు ఏ రకంగా ఉన్నాయి అసలు చూస్తే. నేను రెండు మూడు సార్లు వెళ్ళాను కానీ పైన ఎదర చూసి వచ్చేసాను, కానీ ఇంత లోపల గట్రా వెళ్ళి ఎప్పుడు చూడలేదు లోపలికి. అందుకే ఈరోజు వీడియో తీద్దాం అనేసి పని కట్టుకుని లోపల మొత్తం తిరుగుతున్నాయండి. ఇండోర్ మొక్కలు కూడా, ప్లాంట్స్ కూడా ఉన్నాయి, క్రోటస్ మొక్కలు అవి కూడా చూపిస్తాను. గార్డెన్ చూడండి ఎంత ఉందో, చూసి కొలిది చూడాలనిపిస్తుంది. ఎంత లోపలికి ఉందంటే ఇంకా ఒక సైడ్ నేను తిరుగుతుంది ఇప్పుడు తీస్తుందంటే ఒక సైడు, ఒక పక్కన ఇది మొక్కలు. ఇవ్వండి చూడండి క్రోటన్ మొక్క ఎలా ఉందో చూడండి, బాగుంది. మన బాల్కనీకి తగిలించుకోవడానికి, యాంగిలర్స్ తగిలించుకోవడానికి డబ్బులు కావాలంటే విడిగా కావాలంటే విడిగా కూడా ఇస్తారంట అవి, మొక్కలతో కాకుండానే ఆయిల్తో అట్టనే. ఏవైతే క్రోటన్స్ అండి మొక్కలు చూడండి ఎంత బాగుందో.
మీకు ఈ నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే అందుబాటులో ఎవరున్నా సరే ఇందులో ఈ గార్డెన్లోకి వెళ్ళండి, చూడండి, బాగుంటుంది. చాలా మీకు కావాల్సిన మొక్కలు ఏవైనా సరే దొరుకుతాయి ఇందులోని. ఒకవేళ మీకు కావాల్సిన ఏమని వాళ్ళకి చెప్పినా సరే తెప్పిస్తారంటండి, తెప్పించిస్తా అన్నారు మొక్కలు. Hi friends, Prasadkalari garden వ్లాగ్స్కి స్వాగతం. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి, మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఆ చెట్టు ఏదో చూడండి, కాయ బాగుంది, క్రోటన్ కాయ. మరి నాకు పేరంటే తెలియదు, అది చెట్టు మటుకు చాలా బాగుంది. కాయ చూడండి ఎలా ఉందో, కాయ అది పువ్వు. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. మళ్ళీ ఇంకో వీడియో ఉంది, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను.